కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించే దిశగా కంకర, దొడ్డు కంకర, సన్న కంకర డివైడ్ చేసి కమర్షియల్గా కొంత అమ్మే అవకాశం ఉంది. అలాగే కొంత భాగం రోడ్డులకు ఉపయోగించే అవకాశం ఉంది. కొంత వారి లాభార్జనకు ఉపయోగించుకునే అవకాశం ఉంది. అంటే దీనికి సంబంధించిన ప్రభుత్వ అధికారులు జువాలజీ, పర్యావరణ వాతావరణానికి సంబంధించిన అధికారులు పూర్తి సమాచారం ఇవ్వాలి. కానీ వాళ్ళు ఇవ్వకుండానే గైడ్లైన్స్ మరియు ఇతర పర్మిషన్స్ కూడా ఇవ్వకుండానే అరే ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది ప్రజల ఆరోగ్యాలకు మరియు ప్రజల నివాసాల మధ్య మరియు ప్రజలు వాళ్ళు ఉంటున్న ప్రాంతంలో సరే నీటి ఎద్దడి కానీ నీటి సమస్య కానీ అన్నీ కూడా అవకాశం ఉంటుందా లేదా అనే కోణంలో మనం ఆలోచించుకోవచ్చు. క్రషర్స్ మిషన్స్ అయితే ఈ విధంగా ఉంటాయి మనకు. క్రషర్ మిషన్ ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇంచుమించు దృశ్యంలో చూస్తే దొడ్డు మరియు సన్ని కంకర ఈ విధాలుగా ఉంది అన్నమాట. కాకపోతే మన మిషన్స్ దగ్గర వెళితే కానీ ఇక్కడ ఆరోగ్య సమస్యలు, కొంత డస్ట్కు సంబంధించిన సమస్యలు తీవ్రంగా ఏర్పడతాయని అనుకోవచ్చు. ఇది దీన్ని బట్టి చూస్తే ఇక్కడ మనకు అర్థమైన సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ మనకు చూస్తే కంకర యొక్క మిల్లర్ కంకరకు సంబంధించిన దాన్ని చూస్తే అది అందులో టైప్స్ అంటే సన్నగా మళ్ళీ దొడ్డుగా ఆ విధంగా ఉన్నాయి. ఇన్ని రకాలుగా ఉంది అన్నమాట మనకు.
దీనికి సంబంధించిన ఇంచుమించు మనకు ఎంత అంటే ఒక లారీలు లారీలు ఓ పెద్ద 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 ట్రిప్పర్లు ట్రక్కుల మోడల్గా ఉంటాయి కదా, దాంట్లో సరఫరా అవుతుంటుంది అన్నమాట ఇది. కాకపోతే ఇప్పుడు మనకు కనిపిస్తున్న గ్రామం ఉంది కదా, విలేజ్, ఇక్కడ నుంచి ఇంచుమించు ఆ గ్రామము చాలా దగ్గరగా ఉంది ఇక్కడ కనిపిస్తున్న దృశ్యంలో. ఇక్కడ నుంచి ఇంత దూరం నుంచి అక్కడికి జస్ట్ విత్ ఇన్ సెకండ్లో ఇక్కడ బ్లాస్టింగ్ చేసిన వెనుకనే అక్కడ ఇల్లు కదలడం అనేది మొదలవుతుంది. కాకపోతే ఎప్పుడు కూలుతాం అనేది చాలా భయంగా ఉండవలసిన పరిస్థితి అన్నమాట. భయం భయంగా ఉండవలసిన పరిస్థితి ప్రజలకు ఏర్పడింది. దీనిపై మరియు అధికారులకు కూడా ఫిర్యాదు చేశారంటే ప్రజలు ఫిర్యాదు చేశామన్నారు. కాకపోతే వారు చెప్పిన విషయాలను అబద్ధంగా స్వీకరించుకునే అవకాశం కలుపుతూ కనిపిస్తుంటుంది. ఇప్పుడు ఈ దృశ్యంలో మనకు కనిపిస్తున్నట్లుగా చూస్తే ఇది ఇంచుమించు ఇక్కడ నుంచి ఇంకా సగం సగం వరకు ఉంటుంది. సగం అయితే క్లియర్గా అయిపోయే ఛాన్సెస్ మాత్రం మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీంట్లో పలు రకాలుగా మనకు పలు రకాలు అంటే పెద్ద కంకర టైప్, అలాగే చిన్న కంకర టైప్ ఉంటుంది. ఇది పెద్ద కంకర మరియు మనకు చిన్న కంకర టైప్.
పెద్ద కంకర మరియు చిన్న కంకర టైప్లో ఇది ఉంది మనకు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే హైట్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి ఇటువైపు చూ ఇటువైపు నుంచి మనం చూస్తే హైట్ చాలా అత్యధికంగా హైట్లో ఉంది. కానీ అటు నుంచి వెళ్ళి చూస్తే అది చాలా తక్కువగా తక్కువ లెవెల్లో ఉంది. ఇది ఇంచుమించు గత రెండు సంవత్సరాల కాలం నుండి ప్రారంభమైనట్టు. సర్వే నెంబర్ వచ్చేసి ఇక్కడ దీంట్లో ఈ సర్వే నెంబర్ ఎంత అంటే ఈ కొండకు సంబంధించిన survey number five sixty two survey నెంబర్లో ఇది ఏర్పాటు చేశారు. దీని ద్వారా మరి పక్షులు, మరి వీటికి కొన్ని అడవి జంతువులు వాటికి సంబంధించిన ప్రాబ్లం అయితే ఏర్పడిందని మనం తెలుసుకోవచ్చు. దీని ద్వారా కొంతమేరకు మనం ఇచ్చిన తెలుసుకున్న సమాచారం మేరకు అయితే ఇది పరిస్థితి. ఇక్కడ చూస్తున్న మనం కనిపిస్తున్న దృశ్యం ప్రకారంగా అయితే ఆల్మోస్ట్గా గుట్ట అయిపోయిందని అనుకోవచ్చు మనం. దీంట్లో దీంట్లో మాత్రం ఎలాంటి సందేహం లేదు. దీని ద్వారా కొంతమేరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్ సమస్య మరియు బోరుబావుల సమస్యలు అయితే నాకు అత్యధికంగా ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంచుమించుగా దీని లోపల ఏదైతే ఉందో మరియు.